ఫ్రెండ్స్, UnclaimedMoney అంటే మీకు తెలుసా? బ్యాంకులో మనం అమౌంట్ వేసి డిపాజిట్ చేసిన తర్వాత ఒక 10 సంవత్సరాల వరకు మీరు ఆ డబ్బును ముట్టకపోతే బ్యాంకులు ఆ డబ్బును ఏం చేస్తాయో తెలుసా? అసలు ఎవరు ముట్టని డబ్బు బ్యాంకుల్లో ఎంత మూలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో 4,50,000 కోట్లు మూలుగుతూ ఉంది. మీ డబ్బు కూడా ఉందేమో చెక్ చేసుకోండి. ఇలా డబ్బు దాచుకోవడానికి చాలా మందికి సేఫ్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది బ్యాంకే. తమ దగ్గరున్న డబ్బును ఫిక్స్డ్ డిపాజిట్లు వేసి అవి వడ్డీతో సహా అలా పెరుగుతూ ఉంటాయిలే అనుకునేవారు చాలా మందే ఉంటారు. ముఖ్యంగా పిల్లల చదువులని, పెళ్లిళ్లకు అక్కరకొస్తాయని ముందు జాగ్రత్తగా ఇలా డిపాజిట్లు చేస్తూ ఉంటారు. అసలు ఎవరు ముట్టని డబ్బు బ్యాంకుల్లో ఎంత మూలుగుతుందో తెలుసుకుందాం రండి. ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ లో ఎంత ఉందో తెలుసా? 2,50,000 కోట్లు లైఫ్ ఇన్సూరెన్స్ లో UnclaimedMoney ఉంది. అలాగే ఎల్ఐసిలో 1,57,000 కోట్లు, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ 915 కోట్ల 80 లక్షలు, రిలయన్స్ 299 కోట్ల 40 లక్షలు, ఎస్బీఐ 235 కోట్ల 73 లక్షలు, జనరల్ ఇన్సూరెన్స్ 3,000 కోట్లు, ఐసిఐసిఐ లాంబార్డ్ 506 కోట్ల 84 లక్షలు, యునైటెడ్ ఇన్సూరెన్స్ 217 కోట్ల 15 లక్షలు, న్యూ India ఇన్సూరెన్స్ 175 కోట్ల 92 లక్షలు, నేషనల్ ఇన్సూరెన్స్ 166 కోట్ల 64 లక్షలు. బ్యాంకులు మొత్తం వచ్చేసి 78,213 కోట్లు. ఇక సెబీ విషయానికి వస్తే, స్టాక్ ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ India కి వస్తే మ్యూచువల్ ఫండ్స్ లో 323 కోట్లు, సెక్యూరిటీస్ లో 183 కోట్లు, అలాగే ప్రావిడెంట్ ఫండ్స్ లో 22,000 కోట్లు ఉన్నట్లు సమాచారం. గత ఏడాదిలో 10,108 కోట్లు ఇక్కడ క్లియర్ చేశారు. అయితే ఎవరు క్లెయిమ్ చేసుకునే డబ్బు ప్రతి ఏటా 26% పెరుగుతుందని ఒక అంచనా ఉంది. మీరు ఏదైనా బ్యాంకు నుండి హోమ్ లోన్ తీసుకుంటే దురదృష్టవశాత్తు మీరు మరణించిన తర్వాత ఆ లోన్ రీపే చేయకపోతే బ్యాంకులు మీ వారసులను వెతికి వెతికి మరీ వారిని లోన్ రీపే చేయాలని సమాచారం చేస్తాయి. అదే బ్యాంకు డిపాజిట్ల విషయానికి వస్తే మీ మరణాంతరం మీ వారసులకు ఆ డిపాజిట్ సమాచారాన్ని బ్యాంకులు కూడా ఇవ్వవు. చాలా మంది తమ అవసరాల కోసం వివిధ బ్యాంకుల్లో ఖాతాలు తెరుస్తారు. అలాగే కొంతమంది కొంత మొత్తం నగదును కూడా ఆ ఖాతాల్లో వేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పేర్లపై కూడా బ్యాంకులు ఖాతాలు తెరిచి నగదు డిపాజిట్లు వేస్తారు. అయితే ఎక్కువ బ్యాంకు ఖాతాలను నిర్వహించలేక అలాగే వదిలేస్తుంటారు కొందరు. మరికొందరు వాటిని మర్చిపోతారు కూడా. దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ డిపాజిట్ల వివరాలు కుటుంబ సభ్యులకు తెలియకుంటే వాటిని ఎవరు తీసుకుంటారు? ఎవరు తీసుకోలేరు. అంటే ఆ ఖాతాలు అన్క్లెయిమ్డ్ డిపాజిట్లుగా మిగిలిపోతాయి. ఇలా ప్రభుత్వం, ప్రైవేటు రంగ బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు మూలుగుతూ ఉన్నాయి. అయితే డిపాజిట్ చేసిన డబ్బును అప్పుడప్పుడు క్లెయిమ్ చేసుకుంటూ ఉండాలి. డిపాజిట్ వేసిన ఖాతా నుంచి లావాదేవీలు జరుపుతూ ఉండాలి. ఇలా కాకుండా డబ్బును అలాగే 10 ఏళ్లు వదిలేస్తే దాని మీద మీరు మీ హక్కును కోల్పోతారు. క్లెయిమ్ చేయని డిపాజిట్లన్నీ అన్క్లెయిమ్డ్ డిపాజిట్ గా పరిగణించబడతాయి. ఇలా వ్యక్తులు అర్హత కోల్పోయాక ఆ డబ్బును ReserveBank స్వాధీనం చేసుకుంటుంది. కాగా ఈ అన్క్లెయిమ్డ్ మనీలో మీ డబ్బు కూడా ఉంటే ఇక్కడ ఒక పోర్టల్లో లాగిన్ కండి. ఉద్గమ్ పోర్టల్లోకి లాగిన్ అవ్వండి. ఈ పోర్టల్లో 29 బ్యాంకులు నమోదయ్యాయి. ఇందులో మీ ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయి మీ సంబంధికుల ఖాతాలలో అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు ఏమైనా ఉన్నాయేమో చూడండి. ఇంకా పూర్తి వివరాల కోసం నా డిస్క్రిప్షన్లో ఇక్కడ మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసి ఇలా ఎవరిదన్నా బ్యాంకులో ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్ రూపంలో ఇలా డబ్బు ఎవరిదన్నా పోగొట్టుకుని ఉంటే, ఇలా బ్యాంక్ డిపాజిట్లో UnclaimedMoney ఉంటే మాకు మీ సమాచారాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి అప్డేటెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.